అందరికీ నమస్కారం అమలక ఏకాదశి వ్రత కథ ఒక్కసారి వింటే చాలు విష్ణుమూర్తి అనుగ్రహం తథ్యం మరి వీడియో చూసే ముందు జై శ్రీమన్నారాయణ అని చిన్న కామెంట్ చేయండి ఏ వ్రతమైనా నోము అయినా పూజ పూర్తయ్యాక వ్రత కథను చదువుకుని శిరస్సున అక్షింతలు వేసుకుంటే వ్రతం సంపూర్ణం అయినట్లు అప్పుడే వ్రత ఫలం పూర్తిగా లభిస్తుంది అమలక ఏకాదశి వ్రత విధానం తెలుసుకున్నాం కదా ఈ కథనంలో అమలక ఏకాదశి వ్రత కథను తెలుసుకుందాం అమలక ఏకాదశి ఫాల్గున మాసంలో హోలీ పండుగకు ముందు వచ్చే ఏకాదశిని అమలక ఏకాదశి లేదా అమలకి ఏకాదశి అంటారు ఈ రోజు ఉసిరి చెట్టును శ్రీ మహావిష్ణువు స్వరూపంగా భావించి విశేష పూజలు చేస్తారు ఉత్తరాదిన ఈ నాటి నుంచి హోలీ వేడుకలు ప్రారంభం అవుతాయి దీని వెనుక ఓ పురాణ గాథ కూడా ఉంది ఆ గాథ గురించి తెలుసుకుందాం అమలక ఏకాదశి వ్రతం వెనుక ఉన్న పురాణ గాథ వ్యాస మహర్షి రచించిన బ్రహ్మాండ పురాణంలో వశిష్ట మహర్షి వివరించిన అమలక ఏకాదశి వ్రత కథను తెలుసుకుందాం చిత్రసేనుని కథ పూర్వం చిత్రసేనుడు అనే రాజు ఉండేవాడు ఈ రాజు ప్రతి ఏడాది అమలక ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవాడు రాజుతో పాటు ఆయన రాజ్యంలోని ప్రజలు కూడా అమలక ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారు ఒకసారి చిత్రసేనుడు వేటకు అడవికి వెళ్లినప్పుడు దారి తప్పి కొంతమంది రాక్షసులు చేతికి చిక్కుతాడు ఆ రాక్షసులు రాజుపై ఆయుధాలతో దాడి చేసి బంధిస్తారు చిత్రసేనుడికి ఏమి హాని జరగదు కాని రాక్షసుల దాడికి స్పృహ కోల్పోతాడు చిత్రసేనుని నుంచి దివ్య కాంతి ఆశ్చర్యకరంగా స్పృహ తప్పిన చిత్రసేనుని శరీరం నుంచి కాంతి రూపంలో దైవిక శక్తి ఉద్భవించి ఆయనపై దాడి చేసిన వారిని సమూలంగా నాశనం చేసి అంతర్ధానం అవుతుంది చిత్రసేనుడు స్పృహలోకి వచ్చిన తరువాత తనపై దాడి చేసిన రాక్షసులు చచ్చిపడి ఉండడం చూసి ఆశ్చర్యానికి లోనవుతాడు ఆ సమయంలో ఆకాశవాణి చిత్రసేనుడు ఆచరించిన అమలత రక్షింపబడ్డాడని పలుకుతుంది ఈ సంఘటన తరువాత చిత్రసేనుడి రాజ్యంలో అమలత ఏకాదశి వ్రత మహత్యం ప్రసిద్ధి చెంది ప్రతి ఒక్కరూ ఆచరించడం మొదలు పెడతారు చక్రవర్తిగా జన్మించిన వేటగాడు మరో కథనం ప్రకారం వైదిస రాజు చైత్రరథుడు మరియు అతని పౌరులు విష్ణువును ఆరాధించడం వల్ల ఐశ్వర్యాన్ని పొందారు ఒకనొక అమలక ఏకాదశి నాడు చైత్రరథుడు మరియు అతని ప్రజలు నది ఒడ్డున ఉన్న విష్ణు దేవాలయం సమీపంలోని ఉపవాసం జాగారం చేసి రాత్రంతా విష్ణువును స్థుతిస్తూ భజనలు కీర్తనలు పాడుతూ ఉన్నారు ఆ సమయంలో ఆకలితో ఉన్న ఒక వేటగాడు తెలిసో తెలియకో ఆ గుంపులో చేరి అమలక ఏకాదశి వ్రతాన్ని అనుసరించాడు ఫలితంగా ఆ వేటగాడు తన మరణానంతరం వసురథ రాజుగా పునర్జన్మ పొందాడు భక్తి ప్రధానం ఈ కథలోని నీతి ఏమిటంటే నిష్కామంతో నిర్మలమైన భక్తితో అమలత ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల ఎంతో పుణ్య ఫలితం కలుగుతుంది ఏ భక్తి లేకున్నా అనుకోకుండా ఈ వ్రత నియమాలు పాటిస్తే మరుసటి జన్మలో శ్రీ మహావిష్ణువు పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులవుతారు అమలక ఏకాదశి వ్రతం ఆచరించిన వారు ఈ వ్రత కథను కూడా చదువుకొని శిరస్సున అక్షింతలు వేసుకుంటే వ్రత ఫలం సంపూర్ణంగా దక్కుతుంది జై శ్రీమన్నారాయణ